తమ్ముడి స్పీడ్ ఇలా ఉంటే అన్నేమో పూర్తి కన్ఫ్యూజన్లో ఉన్నాడు. థియేటర్లో సూర్య కనిపించి చాలా కాలమే అయింది. చేతిలో ఉన్న చిత్రం కోసం సూర్య చాలా చిత్రాలను లైట్ తీసుకుంటున్నాడు. ఇప్పటికే బాలాతో మూవీకి నో చెప్పాడు. ఇప్పుడు వెట్రిమారన్తో చేయాల్సిన భారీ సినిమా కూడా ఆగిపోయిందని కోలీవుడ్ వర్గాలు చెప్పుకొస్తున్నాయి.
సూర్య అంటే ప్రయోగాలు, కమల్కు వారసుడు. కానీ గురువు మారిపోతున్నప్పుడు శిష్యుడిలో కూడా మార్పు రాకుండా ఉంటుందా? అందుకే గురువు దారిలో శిష్యుడు నడుస్తున్నాడు. పాన్ ఇండియాను షేక్ చేసే చిత్రాలకు మాత్రమే గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాడు. శిష్యుడి గురించి పూర్తిగా తెలుసుకునే ముందు గురువు ఏం చేశాడో తెలుసుకుందాం. విక్రమ్ కు ముందు కమల్ చాలా ప్లాన్స్ వేశాడు. క్షత్రియ పుత్రుడు సీక్వెల్ అన్నాడు, నాయకుడు వస్తున్నాడు అంటూ ఒక ప్రాజెక్ట్ అనౌన్స్ చేశాడు. కానీ వన్స్ విక్రమ్ రిలీజ్ అయిన తరువాత మాత్రం అవన్నీ పక్కన పెట్టి భారతీయుడు 2, తగ్ లైఫ్ అనే చిత్రాలకు డేట్స్ ఇచ్చాడు. ఇప్పుడు కమల్ శిష్యుడు సూర్య కూడా అదే చేస్తున్నాడు. ఆల్రెడీ బాలాతో చేయాల్సిన సినిమాను ఆపేశాడు. ఆయన మరో హీరోతో మూవీ చేస్తున్నాడు. ఇప్పుడు వెట్రిమారన్తో ప్లాన్ చేసిన వాడి వసల్కు కూడా బ్రేక్ పడిందని, వెట్రిమారన్ మరో హీరోతో ఈ మూవీ ప్లాన్ చేస్తున్నాడని టాక్. వెట్రిమారన్ సూర్య ఈ కాంబినేషన్ కోసం కోలీవుడ్ ఏళ్లుగా ఎదురు చూస్తోంది. అయితే సూర్య ముందు Kanguva రిలీజ్ కావాలనుకుంటున్నాడు. ఆ తరువాత లైన్లో ఆకాశం నీ హద్దురా కాంబినేషన్ రిపీట్ ఉంది. మరోవైపు బాలీవుడ్ కర్ణా సినిమా చేయాల్సి ఉంది. అందుకే సూర్య చేయాల్సిన వాడి వసలు ఆగిపోయిందని టాక్.